విద్యుత్ వినియోగదారులు ఎదుర్కొంటున్న దీర్ఘకాల సమస్యలకు పరిష్కారం చూపేందుకు ప్రత్యేకంగా ఫోరం సమావేశం నిర్వహించామని విద్యుత్ శాఖ సీజీఎం రామానుజ నాయక్ అన్నారు. సూర్యాపేట పట్టణంలోని జమ్మిగడ్డలోని విద్యుత్ శాఖ కార్యాలయంలో శనివారం ఏర్పాటు చేసిన విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కార వేదికలో సీజీఎం రామానుజ నాయక్ పాల్గొని వినియోగదారుల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. విద్యుత్ వినియోగదారులు ఎదుర్కొంటున్న దీర్ఘకాల సమస్యలకు పరిష్కారం చూపేందుకు ప్రత్యేకంగా ఫోరం సమావేశం నిర్వహించామని విద్యుత్ శాఖ సీజీఎం రామానుజ నాయక్ అన్నారు. సూర్యాపేట పట్టణంలోని జమ్మిగడ్డలోని విద్యుత్ శాఖ కార్యాలయంలో శనివారం ఏర్పాటు చేసిన విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కార వేదికలో సీజీఎం రామానుజ నాయక్ పాల్గొని వినియోగదారుల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. తమ దృష్టికి వచ్చిన ప్రతి ఫిర్యాదును నమోదు చేసుకుని నేరుగా ఫిర్యాదుదారుకి సమాధానం తెలియజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు వినియోగదారులు పాల్గొని కొత్తగా ట్రాన్స్ఫార్మర్లు, కరెంటు స్తంభాలు ఏర్పాటు చేయాలని కోరారు. గృహాలకు సంబంధించిన విద్యుత్ సమస్యలను ఫోరం దృష్టికి తీసుకువెళ్లారు. ఈ కార్యక్రమంలో ఫోరం సభ్యులు Venkat, Suryapet S E Franklin, D E Swaminayak, Srinivasarao, A D Ramulu Naik, Venkatakrishnaiah, D T L C Gopaiah, ఏఈలు, లైన్మెన్లు, సిబ్బంది పాల్గొన్నారు.